గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. ఈ రోజుల్లో మనం అందరం అనేక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం. ఏ మనిషిని కదిపినా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, నాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎక్కువ, నాకు ఫైనాన్షియల్గా లాభదాయకంగా లేదు, ఇదే చెప్తూ ఉంటారు. అసలు మనకు ఆర్థిక సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగుండాలి అంటే ఏ రాశి వారు ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలి, ఏ విధమైన సలహాలు తీసుకోవాలి, ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అనేది చూసుకుందాం. మిథున రాశి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మిథున రాశి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి, ధన ఆదాయం బాగుండడానికి ఏ రాశి ఏ గ్రహం వల్ల ఉంటుందో చూద్దాం. మిథున రాశి వాళ్ళకి ధనస్థానం కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక స్థానానికి అధిపతి చంద్రుడు. దశమ స్థానం వృత్తి స్థానం అంటాం. దశమ స్థానమేమో గురువు. దశమ స్థానమేమో మీనరాశి అవుతుంది. మీనరాశికి అధిపతి గురువు. కనుక ఈ గురువుకి చంద్రుడికి సంబంధించిన వృత్తులు చేసుకున్న, ఈ గురువుకి చంద్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకున్న వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, ఆర్థికంగా బలోపేతం అవుతారు, మంచి ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది వీళ్ళకి. అసలు ఎలాంటి వృత్తులు ఉంటాయి గురువుకి చంద్రుడికి సంబంధించినవి చూద్దాం. చంద్రుడికి సంబంధించిన వృత్తులు ఏముంటాయి అంటే పాలు, పాల సంబంధిత వ్యాపారాలు, అంటే పాల డైరీ ఫామ్ పెట్టుకోవడము, లేదా స్వీట్ స్టాల్ పెట్టుకోవడము, లేదా మనకి బాదం మిల్క్ స్టాల్స్ అని ఇట్లాగా ఉంటాయి కదా, రోజ్ మిల్క్ అని ఇట్లా పానీయాలు ఇలాంటివి. ఇంకా చెప్పాలంటే మాదక ద్రవ్యాలు ఇలాంటి స్టాల్స్ ఉంటాయన్నమాట. ఫుడ్ ఇండస్ట్రీలో రైస్కి సంబంధించిన బియ్యం వ్యాపారము, లేకపోతే హోటల్స్ రన్ చేయడము, అది చిన్నది కానివ్వండి పెద్దది కానివ్వండి, ఆ హోటల్ రన్ చేయడం వల్ల వీళ్ళకి ఆర్థికంగా చాలా బలోపేతంగా ఉంటారు.
వాణిజ్య వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. ఇంకా వీళ్ళు ఏం చేయొచ్చు అంటే టీచర్స్గా ఉండొచ్చు, కేర్ టేకర్స్గా ఉండొచ్చు. అంటే చాలామంది చాలా వృత్తులు ఉంటాయి, కేర్ టేకర్స్ అని, టీచర్స్ అని. అంటే మీకు ప్లే స్కూల్ టీచర్స్ ఉంటారు, అంటే పిల్లల్ని కేర్ చేస్తూ వాళ్ళకి టీచ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ఉద్యోగాలు వీటిలందరికీ కూడా మిథున రాశి వాళ్ళకి బాగా పనిచేస్తాయి. టీచర్స్గా వీళ్ళు బాగా రాణిస్తారు. ఇంకా వీళ్ళు ఏం చేయొచ్చు అంటే న్యూస్ పేపర్స్ ప్రింటింగు, న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ రాయడము వంటివి కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. కనుక వీళ్ళు ఈ వృత్తుల్ని ఎంచుకోవడం వల్ల ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశం ఉంటుంది. ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు అంటే, సోమవారం రోజున ఎవరికైనా మనకి రైస్కి సంబంధించిన ఫుడ్ని షేర్ చేయడం, అంటే మీరు అన్నంతో వండిన ఆ భోజనాన్ని పంచిపెట్టడం, అంటే నీడీ పీపుల్కి, అంటే అవసరమైన వాళ్ళకి పంచిపెట్టాలి. అరే పంచిపెట్టమన్నారు కదా అని మన ఇంట్లో పక్క వాళ్ళకు, మన ఇంటికి వచ్చిన చుట్టాలకు పంచిపెట్టడం కాకుండా నిజంగా అవసరమైన వాళ్ళకి ఒక గ్లాస్ పాలు ఇవ్వడము, లేదా ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వడము, ఇలాంటివి చేయడం. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, వేసవకాలం వచ్చిందంటే చాలామంది మజ్జిగ పంచిపెడుతూ ఉంటారు. ఇలాంటిది కూడా చంద్రగ్రహం యొక్క అనుకూలతకి ఈ పరిహారం ఉపయోగపడుతుంది అనమాట. అలాగ మజ్జిగను పంచిపెట్టడము, భోజనం పంచడము, పాలు పంచడము వల్ల ఈ చంద్రగ్రహం యొక్క శాంతి జరిగి చంద్రగ్రహ అనుకూలత జరుగుతుంది. ఈ మిథున రాశి వారికి చంద్రగ్రహం అనుకూలంగా వచ్చింది అంటేనే ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి అని అర్థం. కనుక వీళ్ళు చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలి. నెక్స్ట్ వృత్తి వ్యాపారాల విషయానికి వచ్చేసరికి గురువును ప్రసన్నం చేసుకోవాలి. అంటే మనం చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో మనకి సాటిస్ఫాక్షన్ లేదు అంటే, మనకి వృత్తి వ్యాపారాల్లో సాటిస్ఫాక్షన్ లేదంటేనే మనకు ఆదాయం తగ్గిపోతుందని అర్థం. కాబట్టి వృత్తి వ్యాపారాల్ని బలోపేతం చేసుకోవాలంటే గురువును ప్రసన్నం చేసుకోవాలి. కనుక ఆ గురువుకు సంబంధించిన రెమెడీస్ కూడా చేసుకోవాలి. గురువుకి ఏం రెమెడీస్ ఉంటాయి అంటే, గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించడం, అంటే పసుపు రంగు బట్టల్ని గురువారం రోజు వేసుకోవడం, పసుపు రంగు పువ్వులతోటి ఆ రోజు దేవుడికి పూజ చేయడం, కాసిన అక్షింతలు తల మీద ధరించడం, ఆడవాళ్ళు అయితే కాళ్ళకి పసుపు రాసుకోవడం వల్ల కూడా గురుగ్రహం యొక్క శాంతి జరిగి గురువు కూడా అనుకూలంగా వస్తాడు. అప్పుడు ఈ మిథున రాశి వారి గురువు చంద్రుడు ఎప్పుడైతే అనుకూలంగా వచ్చారో అప్పుడు ఆర్థిక ఇబ్బందులన్నీ తిరిగి ఫైనాన్షియల్గా చాలా బలోపేతం అవుతారు.